దేవుని నామమునకు స్తోత్రములండి. నాటి ధ్యానాంశము ఆదికాండము, సృష్టి ఆరంభము, మానవ చరిత్ర. ఒకటో అధ్యాయం ఒకటో వచనం ప్రకారము ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. అదేవిధంగా పదకొండో అధ్యాయము ఏడు ఎనిమిది తొమ్మిది వచనములలో మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదుము రండని అనుకొనెను. అలాగు యెహోవా అక్కడ నుండి భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. కనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. దానికి బాబేలు అనగా ఫుట్నోట్లు తారుమారు అని పేరు పెట్టిరి. ఎందుకనగా అక్కడ యెహోవా భూజనులందరి భాషను తారుమారు చేసెను. అక్కడ నుండి యెహోవా భూమి అందంతటా వారిని చెదరగొట్టెను. దేవుడున్నాడని రుజువు పరచవలసిన ప్రయత్నము ఇందులో ఏమీ లేదండి. ఆయన ఉన్నాడనియు విశ్వసించి గ్రంథకర్త వ్రాయడము మొదలుపెట్టారు కదా, అది మనం కూడా మనం విశ్వసించాలని దేవుని యొక్క ఆజ్ఞ. దేవుని గూర్చి ఎందరో తత్వజ్ఞులు ప్రవేశపెట్టు ప్రతి వాదమునందు కనబడు అనేక సందేహములు ఉండినప్పటికీ కూడా, ఏ బలహీనతలు ఉండినప్పుడు కూడా మనమైతే తప్పకుండా కూడా ఆచరించాలి, విశ్వసించాలి, ప్రార్థన చేయాలి. అనేకులను బలపరచడానికే కదా దేవుడు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమును మనకి ఇచ్చి ఉన్నాడు. అనేక మంది భక్తులు, విశ్వాసులు, ప్రవక్తలు కూర్చుని వ్రాయించిన దేవుడు కదా. బైబిలులో ఎక్కడ చూచినాను మారుమ్రోగు పల్లవి పాటతో ఆది కాండం ఆరంభించెను. అదేమనగా దేవుడున్నాడు, దేవుడు ప్రపంచమును సృజించెననున్నది. ఇది విశ్వాసము వలన మాత్రమే గ్రహింపగలుగుతాము. హెబ్రీ పత్రిక పదకొండు అధ్యాయం మూడవ వచన ప్రకారము ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనవనియు అందును బట్టి దృశ్యమైనది కనబ కనబడడు పదార్థములచే నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. ఆరవ వచనం కూడా విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడని, తన్ను వెదుకువానికి ఫలం దయచేచున్నాడని నమ్మవలెను కదా. అదే మన యొక్క విశ్వాసము. ఈ ఆది వాక్యము మీద అనేక సిద్ధాంతములు ఆధారపడి ఉన్నవి. ఏమనగా ఆది యందు దేవుడు ఉండెను కాబట్టి దేవుడు లేడని చెప్పడానికి తావు లేదు. దేవుడు తప్పకుండా ఉన్నాడు, మనకి తెలుస్తూనే ఉంటుంది కదండి. ఆది యందు దేవుడు ఉండెను కాబట్టి అనేక దైవములను నమ్ము వారికి కాకుండా దేవుడు ఒక్కడే ఉన్నాడని మనము నమ్మాలి. ఆది యందు దేవుడు సృజించెను కాబట్టి అన్నిటికీ అదృష్టమే ప్రధానము అను కర్మ సిద్ధాంతమునందు నమ్మకము లేకుండా దేవుని చిత్త ప్రకారమే అంతయు జరుగుతుందని మనము నమ్మాలి. ఎందుకంటే దేవుడు ఆది కాండ ఒకటి నుంచి మనకి తెలుసు కాబట్టి మరి సృజించిన వాడు కాబట్టి మనము నమ్మాలి ఆయన చిత్త ప్రకారమే జరుగుతుందని. దేవుడు భూమి ఆకాశములను సృజించాను కాబట్టి ఆయన సర్వప్రపంచమునకు వేరే ప్రత్యేకముగా ఉన్నాడు. సర్వ జగత్తు దేవుడు కాదు కదా. దేవుడు వేరు, జగత్తు వేరు. దేవుడు ఆత్మ, సర్వ జగత్తు దేవుడు కాదు. దేవుడు వేరు, జగత్తు వేరు. దేవుడు ఆత్మ, సర్వ జగత్తు దేవుని చేత సృజించబడిన ఒక పదార్థం. దేవుడు భూమి ఆకాశములను సృజించెను కాబట్టి భూమి ఆకాశం నిత్యమైనవి కావు. సమస్త సృష్టియు దేవుని చిత్తమునకు ఆజ్ఞకును లోబడి ఉన్నాయి. ఆయన మాత్రము తనంతట తాను చలించుచున్నాడు, మిగిలినదంతయు ఆయన మీద ఆధారపడి ఉన్నది. ఆదికాండము హెబ్రీ భాషలో వ్రాయబడినదని మనకు తెలుసు కదండి. అందు మొదట రెండు అధ్యాయములలో దేవుని సృష్టిని గురించి మూడు ప్రాముఖ్యమైన పదములు వ్రాయబడి ఉన్నవి. తెలుగు బైబిలులో ఈ పదములు మిక్కిలి ఖచ్చితంగా భాషాంతరము చేయబడినది. ఎట్లాగనగా దేవుడు సృజించెను అన్నది మొదటి మాట. అది ఆదికాండం ఒకటి నుంచి ఒకటో అధ్యాయం ఒకటో వచనము, ఇరవై ఒకటో వచనము, ఇరవై ఏడో వచనము, అదేవిధంగా రెండో అధ్యాయం మూడో వచనము, నాలుగో వచనములో మాత్రమే వ్రాయబడినది. సృజించెను అను పదము బారా అను హెబ్రీ పదమునకు తర్జుమా. దాని అర్థము ఏమీయూ లేనప్పుడు క్రొత్తగా కలిగించుట, అనగా ఏమీయూ లేనప్పుడు దేవుడు తన వాక్యము వలన తాను కోరుకునినవి నూతనముగా అప్పుడు ఏర్పాటును కలిగించుట అని దాని భావము. రెండవదిగా దేవుడు చేసెను. ఇందాకటిది మొదటిది దేవుడు సృజించెను, రెండవదిగా దేవుడు చేసెను అని. అది ఒకటో అధ్యాయము ఏడవ వచనము, పదిహేనవ వచనము, ఇరవై ఐదవ వచనము, ఇరవై ఆరవ వచనము, ముప్పై ఒకటో వచనము, రెండో అధ్యాయము మూడు నాలుగు పద్దెనిమిది వచనములలో వ్రాయబడినది. చేయు అను పదము ఆశ అను హెబ్రీ పదమునకు తర్జుమా. దాని అర్థము ఉండిన దానిని తీసుకొని దాన్ని ఒక క్రొత్త దానిని చేయుట దాని భావము. ఉదాహరణకు ఒక వడ్రంగి అది వరకు ఉండిన చెట్టుని తీసుకుని మంచము కానీ ఏదైనా ఫర్నిచర్ చేస్తూ ఉంటాడు కదా, అది మనం గ్రహించాలి. దేవుడు నిర్మించెను అని ఆదికాండం రెండో అధ్యాయము ఏడు ఎనిమిది పంతొమ్మిది వచనములలో వ్రాయబడినది. నిర్మించుట అను పదము ఎట్సార్ అను హెబ్రీ పదమునకు తర్జుమా. దాని అర్థము ఏదైనా ఉండిన దానిని తీసుకొని క్రొత్త దానినిగా నిర్మించుట, కల్పించుట. దేవుడు మాత్రము సృజించగలడు, మానవుడు చేయగలడు గలడు లేక నిర్మించగలడు. సృజించు అను పదము దేవుడు సృజించిన దానిని గూర్చియే ఎల్లప్పుడూ పాత నిబంధన యందు వాడబడినది. దేవుడు పనులను గూర్చి మాత్రమే ఇది వాడిది, కానీ మనుష్యుని పనులను గూర్చి ఎన్నడూ వ్రాయలేదు. ఈ పదము తెలుగు పాత నిబంధన అంతటిను ఖచ్చితంగా భాషాంతరము చేయబడినదో లేదో తెలియదు, కానీ ఆదికాండము మొదట రెండు అధ్యాయములలో ఖచ్చితంగా వాడిరి.
చేయు, నిర్మించు అను రెండు పదములు దేవుని పనిని గూర్చియు మనుష్యుని పనిని గూర్చి కూడా సామాన్యంగా వాడిరి. ఆదికాండం రెండో అధ్యాయం మూడు నాలుగు వచనములలో దేవుడు సృజించెను, దేవుడు చేసెను అని వ్రాయబడెను. అందు కొన్నిటిని దేవుడు సృజించెనని కొన్నిటిని చేసెనని సూచించెను. ఆదికాండం రెండో అధ్యాయము ఏడవ వచనం ప్రకారం మనుష్యుడు నేల మంటితో నిర్మింపబడెను. రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం ప్రకారము భూజంతువులను ఆకాశ పక్షులను నేల నుండి నిర్మింపబడెను. కావున మనుషుల యొక్క జంతువుల యొక్క స్థూల శరీరములు దేవుడిది వరకే ఇదివరకే సృజించి ఉండిన పదార్థముల నుండి నిర్మించెను. కానీ మనుష్యుడు దేవుని స్వరూపమందు సృజింపబడెనని ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో బయలుపరచబడెను. కాబట్టి మనుష్యుడు ఇదివరకే సృజించిన నేల నుండి శరీర నిర్మాణం పొందిన తర్వాత దానికి మించిన దేవుని స్వరూపము అనగా దైవ లక్షణములను వివేకము, బుద్ధి, ఆత్మ, హృదయము, ప్రేమ అను శక్తులు పొంది ఒక ప్రత్యేక సృష్టి ఆయను. ఆదికాండం ఒకటో అధ్యాయం ఒకటో వచనం ప్రకారం దేవుడు సృజించిన భూమి ఆకాశంలో నిరాకారంగాను శూన్యముగాను ఉండెను అను మాటకు అసలు హెబ్రీ భాషలో మరి ఒక అర్థమున్నది. ఉండెను అని మాటకు బదులు ఆయను అని మాట ఉండడం వలననే హెబ్రీ భాషా పండితులు తేల్చిరి. అది రెండో అధ్యాయము ఏడో వచనంలో నరుడు జీవాత్మ ఆయను అని తర్జుమా చేసినప్పుడు ఇక్కడ ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో వ్రాయబడిన అదే క్రియ ఆయను అని అనియే తర్జుమా చేయవలెను. ఈ రెండు స్థలములలో అసలు హెబ్రీ భాషలోనున్న క్రియ ఒకటే. నరుడు జీవాత్మ ఆయను, భూమి ఆకాశంలో నిరాకారముగా శూన్యముగాను ఆయను. అనగా ఆది అందు దేవుడు వాటిని అలాగూ సృజించలేదు. యెషయా గ్రంథం నలభై ఐదు అధ్యాయం పద్దెనిమిది వచనం ప్రకారం ఇది సాక్ష్యం మనకు చెబుతుంది. దేవుడు భూమిని నిరాకారంగా ఉండునట్లు దానిని సృజింపలేదు. పరిశుద్ధుడైన దేవుడు నిరాకారంగాను శూన్యంగాను ఉండుట భూమిని సృజించెనా అని మనము అడగవచ్చు. సృజింపబడ సృజింపబడలేదని నమ్ముటము మనకి ఆస్పాదంగా ఉన్నది. అలాగైతే ఆయన భూమి ఆకాశంలో సొగసుగాను అందంగాను సృజించిన తర్వాత భూమి చెడిపోయినది. ఇప్పటివరకు దేవుడు కొన్ని మాటలు ఆది కాండంలో మొదటి అధ్యాయంలో మనకు కొన్ని నేర్పించినందుకు వేలాది స్తోత్రములండి. మరి భూమి ఏ విధముగా చెడిపోయిందో దేవుడు రేపటి దినమే నేర్పించడానికి దేవుడు సమయం దయచేయునుగాక. ఆమేన్.